ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం అవసరమా లేదా అనే ప్రశ్న మళ్ళీ మొదలైంది. ఇటీవల రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరడంతో సర్కారీ బడుల్లో ఆంగ్ల విద్యా బోధనపై చర్చ మొదలైంది. నూతన ప్రభుత్వం ఆంగ్ల విద్యపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందోనని అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ ఇంగ్లీష్ మీడియంను చంద్రబాబు ప్రభుత్వం కొనసాగిస్తుందా, ఎత్తివేస్తుందా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియంను పరిమితం చేయడమో లేక రద్దు చేసి తెలుగు మీడియంను కొనసాగించడమో చేస్తే పేద విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. అసలు ఎందుకు ఈ విషయం ప్రస్తావనకు వచ్చిందంటే, ఈరోజు ఈనాడులో ఒక వార్త ఫ్రంట్ పేజీలో దర్శనమిచ్చింది. పాఠశాల విద్యలో ప్రతిదీ సవాలే అనే శీర్షిక అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ వార్త ఇప్పుడు అందరినీ ఆలోచనలో పడేసింది. విద్య అంత అస్తవ్యస్తంగా ఉందా? సిలబస్ స్పష్టత లేకుండా ఉందా? సర్కారీ బడుల్లో ప్రవేశాలు తగ్గుతున్నాయా? ఉపాధ్యాయులకు మరి ఇంగ్లీష్ మీడియం ప్రావీణ్యత లేదా? విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంను అర్థం చేసుకోలేకపోతున్నారా? ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడంతో పాఠశాల విద్య అస్తవ్యస్తంగా అయ్యిందా అంటూ మరి ఈ వార్త అయితే కొన్ని ప్రశ్నలైతే లేవనెత్తింది. ఈ వార్త చదివితే గత ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఇంత అస్తవ్యస్తంగా విద్య ఉందా అనే అనుమానం కలగక మానదు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం నాడు నేడు అంటూ ఒక పథకాన్ని ప్రారంభించింది. గవర్నమెంట్ పాఠశాలల్లో రూపురేఖలను మార్చివేయడంతో పాటు విద్యలో కూడా వినూత్న పథకాలను తీసుకొచ్చి పేద విద్యార్థులకు వరంగా మారిందని అందరూ భావించారు. మొదట ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం, ఆ తర్వాత సిబిఎస్ సిలబస్, ఐబీ, ట్యాబ్లు, డిజిటల్ క్లాసులు ఇలాంటి ఎన్నో పాఠశాల విద్యలో నూతన ఒరవడులను జగన్ ప్రభుత్వం తీసుకొచ్చింది. రాష్ట్రంలోనే కాదు దేశంలోనే జగన్ ప్రభుత్వం ఈ విషయంలో ప్రశంసలు అందుకుంది. ఆంగ్ల మాధ్యమం పైన కోర్టుల్లో కొంతమంది కేసులు కూడా వేసినా జగన్ ప్రభుత్వం అడుగు ముందుకే పడింది. పేద విద్యార్థులకు నేను ఏదైనా ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది ఒక చదువు మాత్రమే అని ప్రతిసారి జగన్ చెప్పేవారు. దీంతో వడివడిగా ఇంగ్లీష్ మీడియం వైపు అడుగులు పడ్డాయి. ఇటు నాడు నేడుతో పాఠశాల రూపురేఖలు మారిపోతే విద్యలో నూతన సంస్కరణలతో విద్యార్థుల భవిష్యత్తుపై నమ్మకం కలుగుతున్న తరుణంలో రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోయింది. విద్యలో విధానాలలో మార్పు చేసే ప్రయత్నాలు ప్రారంభమయ్యాయంటూ ఒక వార్త అయితే మరి సంచలనంగా మారిందని కూడా తెలుసుకోవచ్చు.
ఒక పక్క గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకొని విద్యార్థులు అమెరికా వెళ్ళి ఐక్యరాజ్య సమితిలో ఆంగ్లంలో అదరగొట్టి అందరినీ ఆకర్షిస్తే, మరో పక్క ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం మంది విద్యార్థులకు చిన్న చిన్న ఇంగ్లీష్ పదాలు కూడా రావట్లేదని, పలకలేకపోతున్నారని, నా నలభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది శాతం మంది విద్యార్థులు తెలుగు కూడా పూర్తిగా చదవలేకపోతున్నారని ఈనాడు వార్త స్పష్టం చేస్తుంది. దీంతో అసలు పాఠశాలల్లో ఏం జరుగుతుంది అనే ప్రశ్న తలెత్తుతుంది. ఈ వార్త చెప్పినట్లు అస్తవ్యస్తంగా పాఠశాల విద్య ఉందా అంటే, కరోనా తర్వాత గత రెండు సంవత్సరాలుగా ర్యాంకులు ప్రభుత్వ పాఠశాలలకు ఎందుకు వస్తున్నాయి? ప్రభుత్వ పాఠశాలల్లో నో అడ్మిషన్ బోర్డులు ఎందుకు దర్శనమిస్తున్నాయని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. పాఠశాల విద్యలో జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. పేద విద్యార్థులకు ఇవి వరంగా మారాయి అని కొంతమంది మేధావులు ప్రశంసించారు. ఇవి ముందు ముందు కొనసాగాలని, ఆగిపోకూడదని ప్రజలంతా కోరుతున్నారు. ఇంగ్లీష్ విద్యతో తమ పిల్లల బతుకులు మారతాయని ఆశించిన పేదల పరిస్థితి ప్రస్తుతం ఏమిటి? రాష్ట్రంలో ప్రభుత్వం మారిన ప్రతిసారి పాఠశాల విద్యార్థుల విద్యతో రాజకీయం చేయకూడదు. నిజంగా లోపాలుంటే మార్పులు చేసి మెరుగైన విద్యను ప్రభుత్వం అందించాలి. పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంను దూరం చేయకూడదు. వీలైతే మరింత మెరుగుపరచండి, లేదా ఈ విధానాలనే కొనసాగించాలి. ఇప్పుడే చీకటి నుంచి వెలుగులోకి వస్తున్న పేద విద్యార్థుల జీవితాలను మళ్లీ అంధకారంలోకి నెట్టకూడదని తల్లిదండ్రులు ముక్తకంఠంతో కోరుతున్నారు.